ఒకటవ సమూయేలు పన్నెండు ఇరవై మూడు. నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడనగుదును, అది నాకు దూరమగునుగాక. ప్రార్థన చేయకపోవటం పాపమే, అది మనందరికీ తెలిసినదే. క్రైస్తవులమైన మనందరం కూడా మన కొరకు లేక మన కుటుంబము కొరకు మనం ప్రార్థన చేసుకుంటూ ఉంటాము, మంచిది. అయితే పొరుగువారి కొరకు కూడా మనం ప్రార్థించాలి. క్రైస్తవ్యము ప్రేమతో కూడినది. పొరుగువారి కొరకు మనం ప్రార్థించటం లేదు అంటే మనకు ప్రేమ లేదనే అర్థము. ప్రేమ లేకపోవటం పాపమే కదూ. సో పాపమునకు మనం దూరంగా ఉండాలంటే మన గురించి మాత్రమే కాక పరులను గురించి కూడా ప్రార్థన చేద్దాం.